కొడ తీసుకో, రైట్, కొడ తీసుకోనన్నా. గౌరవనీయులు గజ్జల ఈశ్వరరెడ్డి గారు, కనపర్తి శేషారెడ్డి గారు. సార్ చెప్పండి కట్టాలి అందరు గట్టిగా. Right, thank you Kanaparthi Sesha Reddy గారు. వారిగా పక్కన తీసుకోండి. Right, thank you Kanaparthi Sesha Reddy గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. రైట్, రావాలి, సైడ్ వెళ్ళండి. సైడ్ వారింగా, నీళ్ళు వచ్చేవాళ్ళు సైడ్ వారింగా. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తే బహుమతి ఏదైనా సాధించవచ్చు. అవకాశం ఉండే శ్రీరాములు గారు, మీకు అవకాశం ఉంటది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. బార్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త. ఇప్పుడు వచ్చింది శాచం గట్టిగా పెట్టాలి. తొక్కంగా. కేక, కేక. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న పసుపులేటి రమణయ్య గారు గాజులపేట వారి జత కన్నా కూడా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో మొదటికి వెనకబడి రెండవ స్థానానికి కూడా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 40 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంటది. మొత్తగా 80 అడుగులు ఎత్తినారు. అబ్బో, అవకాశం ఉంది మరి. ఏపా శ్రీకాంత్ రానా పెద్దయినా సైడ్ సైడ్ లైన్ దగ్గర నుంచి గొప్ప.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 41 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ, బాహుబలి, కట్టప్ప, ఎట్టప్ప, మామూలుగా ఉండదు. రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల, విజులు కట్టాలా? మీరిచ్చే చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. తొక్కు! తొక్కినాడు మట్టగా 100 అడుగులు పోయింది. తొక్కినాడు ఎక్సలేటర్ కాలు తీలే. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 10 నిమిషాలు 3 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మళ్ళీ అక్కడక్కడే ఉంది మరి స్కోర్ ఇప్పటికైతే. చూసుకోండి, ఇంకా పోరాటం చేయాలా? బాటలో గమనించుకోవాలి, జాగ్రత్త. మరీ లెవెల్ చేస్తున్నావు. తొక్కినాడు ఈ రౌండ్లో ఎక్సలేటర్. అవకాశం మరి మొదటి బహుమతి 80,000 రూపాయలు. నామిని కృష్ణారెడ్డి గారు, కొడమూరు వారి కట్ట కట్ట.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1050 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది మరి. పోయాక ఇంకా చాలు, నిలువలు చేయకండి, బండి మీద పడతాయి. లైన్ బయటికి వెళ్ళాలి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 64 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాల. అవకాశం ఉంది. రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చేపాడు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. శ్రీకాంత్ అన్న, ఏ గాలి ఏ పైన చూస్తున్నావు, నిలబడుకొని రా, టైం అయింది పా. కేకలేయాల, విజయం కొట్టాలా? మీ నుంచి స్పందన, కేకలు, తొక్కు. ఎత్తితే విశాఖ ఎక్స్ప్రెస్ ఇంకా మధ్యలో ఆపేదిలే. తొక్కుడే తొక్కుడు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 64 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం. మరి పోరాటం చేయాలా అన్నా? ఇక్కడ గుంపులో నరసింహారెడ్డి మీ వెనకాల గుంపులు ఉన్నారు. మీ అవుటర్స్ కూడా కొద్దిగా వెనక్కి పంపించాలా? కమిటీ వాళ్ళు బయట పంపించారయ్యా, వెనక్కి జరుపుకొని. రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. లోపల వస్తే బయట వస్తాం, ఓకేనా? బయట ఎవరైనా నడుచుకోవచ్చు, తప్పులేదు.
అబ్బో, తొక్కినాడు ఎక్సిలేటర్. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1350 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత 9వ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నారు శ్రీరాముడు గారు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి 11 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు. 5 నిమిషాలు ఉన్నది సమయం. అవకాశం ఉంది. ఓ బయట పోయాను, బయట. లేదు, ఛార్జింగ్ తగ్గిపోతుంది సురేష్, పెట్టాలా ఛార్జింగ్? అవకాశం ఉంది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో 64 అడుగుల 5 అంగుళాలు. ఇంకా కొద్దిగా ముందుకు రావాలి. జాగ్రత్త, దూరం వెళ్ళిపోయినా జాగ్రత్త వెళ్ళాలి. రావాలి కొద్దిగా ముందుకు. 64 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ప్రస్తుతానికి. మధ్యలో కరెంట్ వస్తుంటుంది దానికి. మధ్యలో ఆపేది ఉండదు, తొక్కులే తొక్కులు ఎక్సలెంట్. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 58 సెకండ్లు మొదటి స్థానానికి 1 నిమిషము 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సైడ్ వాడనా, కొద్దిగా దూరం చెప్పుకోండి, జాగ్రత్త. చివరి జత రెండో కాడి కట్టాలా? చెప్పినా చెప్పినా వస్తా. జాగ్రత్త, దూరం వెళ్ళిపోవాలా. అవకాశం ఉంది.
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 11 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మా కడప జిల్లా వాడి అకౌంట్లోని 60,000 రూపాయల కట్ట అనంతపురం జిల్లా ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ జాగ్రత్త. వెనకలున్నాడు శ్రీకాంత్. తక్కువ 2 నిమిషాలు.
2 నిమిషాలు ఉంది రావా?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1650 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 11 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 60,000 రూపాయల కట్ట అనంతపూర్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ ఇంకా జతుంది, జాగ్రత్త. అన్నా గుప్పు వద్దు, బయటికి వెళ్ళమని చెప్పండి. ఇంకొక జత ఉంది, మంచి కాంపిటీషన్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి 11 అడుగుల 7 అంగుళాల దూరం లాగాల. అవకాశం, మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. కర్ర కర్ర పోలీసు వారి దగ్గర కర్ర కర్ర ఏంటి సార్, మళ్ళీ ఇస్తాం సార్ దగ్గర ఉన్నది. అవకాశం ఉంది మరి. సమయం మీకు చివరి 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 11 అడుగుల 6 అంగుళాలు అంటే 7 అంగుళాల దూరం లాగాల. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. ఎర్రమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము 1684 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి.
చేసుకొని తిరిగి 12వ రౌండ్ లో 34 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగిన జత.